జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. సాయంత్రం ఆరు తర్వాత అసలు చేయకూడని పనులు. సంధ్యా సమయమంటే సూర్యుడు అస్తమించే సమయం. సాయంత్రం ఐదు నుంచి ఏడు గంటల మధ్యలో సమయాన్ని సంధ్యా సమయం అంటారు. ఆరోగ్యం, ఆదాయం, శ్రేయస్సును ప్రసాదించే లక్ష్మీదేవి కటాక్షం ఎల్లప్పుడూ ఉండాలని ప్రజలు కోరుకుంటారు. ఆ తల్లి ఆశీస్సులు పొందడానికి ప్రతి సాయంత్రం దీపం వెలిగిస్తారు. అయితే అనుకోకుండా చేసే కొన్ని పనులు లక్ష్మీదేవికి ఆగ్రహం కలిగిస్తాయని పండితులు చెబుతున్నారు. అమ్మవారు కలత చెందినప్పుడు ఇంట్లో గొడవలు, ఆర్థిక ఇబ్బందులు, ఆరోగ్య సమస్యలు రావచ్చు. ఒకరి ఇంట్లో నచ్చని పనులు చేసినప్పుడు ఆ దేవి సౌఖ్యం కోసం ఆ ఇంటి నుంచి మరొక ప్రదేశానికి వెళ్తుందని నమ్ముతారు. అయితే లక్ష్మీదేవి ఇంటిని విడిచి వెళ్ళిపోకుండా ఉండడానికి పాటించాల్సిన కొన్ని జాగ్రత్తలు ఉన్నాయి. నిత్యజీవితంలో చేసే పనులు, చేయకూడని పనులు అన్నింటినీ వాస్తు వివరిస్తుంది. సంపద జ్ఞానానికి ఆదిదేవత లక్ష్మీదేవి. ఆమెను ప్రసన్నం చేసుకోవాలంటే కొన్ని నియమాలు తప్పనిసరిగా పాటించాలి. కొన్ని చెడు అలవాట్లు వదిలేయాలి. కొన్ని మంచి పనులు తప్పకుండా చేయాలి. లక్ష్మీ కటాక్షం లేకపోతే జీవితం సమస్యలు పాలవుతుంది. ఆర్థిక సంక్షోభం చుట్టుముడుతుంది. ముఖ్యంగా సూర్యాస్తమయం తర్వాత చేయకూడని పనులు గురించి ప్రముఖ వాస్తు పండితులు చెప్పిన కొన్ని సూచనలు ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. సాయంత్రం ఆరు దాటితే సూది, ఉప్పు, నూనె, కోడిగుడ్లను ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంటికి తెచ్చుకోకూడదు. అవి శని స్థానాలుగా చెప్పబడుతున్నాయి. ఈ వస్తువులు కనుక కొనుగోలు చేస్తే వీటితో పాటు శని కూడా మన వెంటనే వస్తుందని పండితులు చెబుతున్నారు. ఇక సాయంత్రం సమయంలో పాలు, పెరుగు, ఉప్పు, పంచదార వంటి తెల్లని పదార్థాలు చీకటి పడిన తర్వాత దానం చేయకూడదు. పాలు, పసుపు, పుల్లని పదార్థాలు కూడా చీకటి పడిన తర్వాత వేరొకరికి ఇవ్వకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవి అలిగి వెళ్ళిపోతుందట. అదే జరిగితే జీవితంలో మీరు తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఆర్థిక సమస్యలు చుట్టుముట్టి మిమ్మల్ని ఉక్కిరిబిక్కిరి చేస్తాయి. చీకటి పడిన తర్వాత గోర్లు, జుట్టు కత్తిరించకూడదు. రాత్రిపూట ఇలా చేయడం దరిద్రం అని కూడా అంటారు. సంధ్యా సమయంలో లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుందని నమ్ముతారు. అలాంటి సమయంలో జుట్టు, గోర్లు కత్తిరించడం వల్ల ఇల్లు మురికి కావచ్చు. ఇది లక్ష్మీదేవి గౌరవానికి భంగం కలిగిస్తుంది. అందువల్ల ఆమె అలిగి వెళ్ళిపోయే ప్రమాదం ఉంటుంది. కనుక చీకటి పడిన తర్వాత గోర్లు, జుట్టు కత్తిరించకూడదు. సూర్యాస్తమయం తర్వాత ఎవరికైనా డబ్బు అప్పుగా ఇస్తే అది తిరిగి రాదని అంటారు. కాబట్టి పొరపాటున కూడా డబ్బును సాయంత్రం సమయంలో అప్పుగా ఇవ్వవద్దు. సూర్యాస్తమయం తర్వాత డబ్బు అప్పుగా ఇస్తే తిరిగి రాదు.
చెట్లు మొక్కలను దేవుని రూపాలుగా పూజిస్తారు. సూర్యాస్తమయం తర్వాత చెట్ల ఆకులను తెంపితే మహా పాపంగా పరిగణించబడుతుంది. ఈ సమయంలో చెట్లు విశ్రాంతి తీసుకుంటూ ఉంటాయి. కాబట్టి వాటిని బాధ పెట్టడం సరికాదు. సంధ్యా సమయంలో తులసి చెట్టును తాకవద్దని శాస్త్రంలో చెప్పబడింది. తులసి చెట్టు కింద దీపం వెలిగించి అనంతరం పూజించాలి. ఇలా చేయడం ద్వారా ఇంట్లో పేదరికం తొలగి అదృష్టం తాండవిస్తుంది. సాయంత్రం సమయంలో తులసి చెట్టును అసలు తాకకూడదు. ఒకవేళ ఇలా చేస్తే లేనిపోని సమస్యలు కొని తెచ్చుకున్న వారు అవుతారు. సాయంత్రం ఆహారం వృధా చేస్తే లక్ష్మీదేవికి నచ్చదని పండితులు చెబుతున్నారు. సంధ్యా సమయం తర్వాత మాంసాహారం తినడం మానుకోవాలి. ఎందుకంటే ఇది లక్ష్మీదేవిని అసంతృప్తికి గురిచేస్తుంది. ఇక సాయంత్రం తర్వాత ప్రధాన ద్వారం ఇంటి తలుపులు మూసి ఉంచకూడదు. సాయంత్రం తర్వాత మెయిన్ డోర్ను కాసేపు తెరిచి ఉంచాలి. ఎందుకంటే లక్ష్మీదేవి మన ఇంట్లోకి ప్రవేశించే సమయం అదే కాబట్టి. ఆ సమయంలో మెయిన్ డోర్ను మూసి ఉంచడం వల్ల లక్ష్మీదేవి లోపలికి రాకుండా వెళ్ళిపోతుందని, ఫలితంగా ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని వాస్తు నిపుణులు చెబుతున్నారు. ఎవరైనా పేదవారు మీ ఇంటికి వచ్చి ఏదైనా కావాలని అడిగితే సాయంత్రం తర్వాత ఎప్పుడు అతన్ని ఖాళీ చేతులతో పంపకండి. మీ శక్తి సామర్థ్యాలను తగ్గట్టుగా ఏదైనా ఇచ్చే పంపండి. అది మీకు మేలు చేస్తుంది. సూర్యాస్తమయం సమయంలో అస్సలు నిద్రించకూడదు. జబ్బు పడినవారు, పిల్లలు తప్ప మిగిలిన వాళ్ళు ఈ నియమాన్ని తప్పనిసరిగా పాటించాలి. దీనివల్ల మనిషి అనేక రకాల ఆరోగ్య సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే పేదరికం వారిని ముంచెత్తుతుంది. సాయంత్రం ఆరు దాటిన వెంటనే ఇంట్లో దీపం వెలిగించడం వలన నెగిటివ్ శక్తులు దూరమై ఇంట్లో సానుకూల శక్తులు నిండుతాయి. ఇది లక్ష్మీ కటాక్షానికి ఆహ్వానం పలికినట్టే. అలాగే సాయంత్రం పూజ చేసే సమయంలో పూజ గదిలో వెంట్రుకలు పడకుండా చూడాలి. లేదంటే దేవతలకు మనం పెట్టిన నైవేద్యం చేరదని పండితులు చెబుతున్నారు. సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత ఇంట్లో దీపారాధన, తులసి పూజ జరిగే ప్రశాంత వాతావరణం ఏర్పడినప్పుడు చదువు మొదలు పెడితే మంచి ఫలితాలు వస్తాయని పెద్దలు అంటారు. ఇంటి ప్రవేశ ద్వారం వద్ద గుమ్మానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. లక్ష్మీదేవి ఇంటికి ప్రవేశించే మార్గం అదే గనుక గుమ్మం పై కూర్చోకూడదు. ముఖ్యంగా సాయంత్రం సమయంలో గుమ్మం మీద కూర్చోవడం లక్ష్మీదేవిని అసంతృప్తికి గురిచేస్తుంది. సూర్యాస్తమయం తర్వాత బట్టలు ఉతికితే తడి బట్టలు దుష్టశక్తులను సులభంగా ఆకర్షిస్తాయి. వాటిని ధరించినప్పుడు ఆ ప్రభావం మన మీద ఉంటుందని శాస్త్రం చెబుతుంది. ఎండలో ఆరిన వస్త్రాలలో ప్రతికూల శక్తి నశించి అనుకూల శక్తి ప్రవేశిస్తుందని నమ్మకం.
సైన్స్ కూడా ఎండలో ఆరిన బట్టల్లో సూక్ష్మజీవులు నశిస్తాయని చెబుతుంది. కాబట్టి సూర్యాస్తమయం తర్వాత బట్టలు ఉతికి ఆరబెట్టకూడదు. సూర్యాస్తమయం సమయంలో ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు ఇంట్లో కుటుంబ సభ్యులకు అలాగే పిల్లల కోసం ఏదైనా తీసుకురావాలి. సూర్యాస్తమయం తర్వాత ఖాళీ చేతులతో ఇంటికి రావడం పెద్ద దోషంగా పరిగణించబడుతుంది. చీకటి పడిన తర్వాత చీపురుతో ఇల్లు ఊడ్చకూడదు. మధ్యాహ్నం ఏ సమయంలో ఇల్లు చీపురుతో శుభ్రం చేసుకున్న పర్వాలేదు. కానీ సూర్యాస్తమయం తర్వాత చీపురు ఉపయోగించకూడదు. ఇది ఇంట్లోకి దరిద్ర దేవతను ఆహ్వానం పలుకుతుంది. రాత్రిపూట ఇల్లు ఊడ్చే వారి ఇంట్లో అనారోగ్యం, అశాంతి, దుఃఖం తాండవిస్తాయని చెబుతారు. అలాగే ఐశ్వర్యానికి ఆదిదేవత అయిన లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతుంది. అలాంటి ఇళ్లల్లో సంపద, ధాన్యము కొరత ఏర్పడుతుంది. సూర్యాస్తమయం తర్వాత పసుపును దానం చేయకూడదు. ఇలా సాయంత్రం పూట పసుపును దానం చేస్తే ఆ ఇంట్లో ఆర్థికపరమైన ఇబ్బందులు వస్తాయి. ఉప్పంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. అందుకే ఉప్పును రాత్రి పూట చిన్న పొట్లాలుగా కట్టి అన్ని గదుల్లోనూ ఉంచాలి. తెల్లవారిన తర్వాత ఇంట్లో ఎవరితోనూ మాట్లాడకుండా ఉప్పుని తీసి ఎవరు తొక్కనిచోట బయట పారేయాలి. ఇలా చేస్తే ఇంట్లో నెగటివ్ ఎనర్జీ పోయి లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అలాగే ఇంటిని కడిగే నీటిలో గుప్పెడు ఉప్పు, చిటికెడు పసుపు వేసి కడగాలి. దీంతో ఇల్లు శుభ్రం అవ్వడమే కాకుండా దుష్టశక్తులు దిష్టి అనేది ఉండదు. సాయంత్రం సమయంలో ఎవరైనా పాలు లేదా పెరుగు అడగడానికి వస్తే వారికి ఇవ్వకూడదు. పెరుగు చంద్రుడిని, పాలు లక్ష్మీదేవిని చూపిస్తాయి. అలాగే చీపురును దక్షిణ దిక్కులో మాత్రమే పెట్టాలి. వేరే ఏ దిక్కులో ఉంచకూడదు. అలా దక్షిణ దిశలో ఉంచితే ధనలక్ష్మి మీ ఇంటికి వస్తుంది. రాత్రి భోజనం తర్వాత వంట గదిలో ఎంగిలి పాత్రలు ఉంచకూడదు. మురికి వంటగది వాతావరణం లక్ష్మీదేవికి కోపం తెప్పిస్తుంది. వంటగది ఎప్పుడు శుభ్రంగా పెట్టుకోవాలి. రాత్రి నిద్రకు ముందే వంటగది శుభ్రం చేసుకోవడం అలవాటు చేసుకోవాలి. ఈ నియమం గురించి చాలామందికి తెలియదు. కానీ లక్ష్మీ కటాక్షం కావాలని అనుకుంటే మాత్రం తప్పనిసరిగా వంటిల్లు శుభ్రంగా పెట్టుకోవడం అవసరం. అలాగే సూర్యాస్తమయం తర్వాత ఇంట్లో స్త్రీలు జుట్టును దువ్వరాదు. విరబోసిన జుట్టుతో నిద్రపోకూడదు. రాత్రిపూట తల స్నానం చేయకూడదు. సూర్యాస్తమయం తర్వాత వాతావరణంలో దుష్ట శక్తులు తిరుగుతుంటాయని నమ్మకం. జుట్టు విరబోసుకుని ఉండే స్త్రీలు ఆ శక్తులను ఆకర్షిస్తాయట. అందుకే జుట్టు విరబోసుకొని నిద్రించడం అంత మంచిది కాదు. సూర్యాస్తమయం తర్వాత ఇంట్లో దుష్ట శక్తులు చేరే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాంటి సమయంలో ప్రతిరోజు ఇంట్లో దీపాలు వెలిగించి ఇల్లంతా వెలుగుగా ఉంచితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది.
సూర్యాస్తమయం తర్వాత గొడవలు, కోపంతో మాట్లాడటం, అరవటం వంటివి చేయకూడదు. ఎందుకంటే ఆ సమయంలో ఇంట్లోకి దేవతలు ప్రవేశిస్తారని నమ్మకం. గొడవలతో శుభశక్తులు దూరమై అశుభ శక్తులు చేరుతాయని అంటారు. సూర్యాస్తమయం తర్వాత అర్థం చూడటం దురదృష్టానికి దారితీస్తుందట. ఇది మనలోని శక్తులను బలహీన పరుస్తుందని పండితులు చెబుతున్నారు. రాత్రివేళ నేలపై నిద్రించడం వలన నెగిటివ్ ఎనర్జీ మన శరీరాన్ని ప్రభావితం చేస్తుందని శాస్త్రం చెబుతోంది. ముఖ్యంగా సాయంత్రం తర్వాత నేలపై నిద్రించకూడదు. పిల్లలను సాయంత్రం బయట ఎక్కువసేపు ఆడనివ్వకూడదు. ఆ సమయానికి దుష్ట శక్తులు తిరుగుతాయని నమ్మకం. పిల్లలపై దిష్టిపడే అవకాశం కూడా ఎక్కువ. సాయంత్రం సమయంలో దుస్తులను కుట్టకూడదు. సూది దారం ఉపయోగించడం వల్ల ఇంట్లో శుభశక్తులు దూరం అవుతాయని అంటారు. ఇది కష్టాలు, అప్పులు పెరిగే సూచన. హిందూ విశ్వాసం ప్రకారం సూర్యాస్తమయం తర్వాత మరణించిన ఏ వ్యక్తికి దహన సంస్కారాలు నిర్వహించరు. గరుడ పురాణం ప్రకారం ఈ నియమాన్ని విస్మరిస్తే చనిపోయిన వ్యక్తి ఆత్మ శాంతించదు. తర్వాత జన్మలో కూడా బాధను అనుభవిస్తుంది. ఈ దోషం వల్ల పితృదోషం కూడా రావచ్చు. ఏదైనా సూర్యాస్తమయం సమయంలో మరణిస్తే మరుసటి రోజు దహనం చేయడం ఉత్తమం. ఆదివారం సూర్యాస్తమయం తర్వాత రావి చెట్టు కింద నాలుగు ముఖాల దీపం వెలిగించడం వల్ల సంపద మరియు శ్రేయస్సు లభిస్తుందని పండితులు చెబుతున్నారు. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం ఆమె భక్తులపై ఎల్లప్పుడూ ఉంటుంది. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలంటే ఆదివారం సాయంత్రం ఇంటి ప్రధాన ద్వారానికి రెండువైపులా ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి. రాత్రిపూట చేయకూడని పనులు గురించి ప్రముఖ వాస్తు పండితులు చెప్పిన మాటలు ఇవి. వీటిని పాటించకపోతే మీకు లక్ష్మీదేవి కటాక్షం ఉండదని సంసారంలో అశాంతి నెలకొంటుంది. ఒకవేళ ఈ సూచనలు కనుక పాటిస్తే మీ జీవితంలో పురోగతి, విజయం, ఆనందం కనిపిస్తుంది. జై శ్రీరామ్.